అమ్మ నమస్తే అమ్మ. మనకి మానవ దేహంలో చాలా చక్రాలు ఉంటాయని విన్నాము. దానిలో ఏడు మాత్రం మనం ప్రధాన చక్రాల కింద కన్సిడర్ చేస్తున్నాం అమ్మ. కొంతమందిలో చక్రాలు ఓవర్ యాక్టివ్గా ఉంటాయని, కొంతమందిలో చక్రాలు అసలు యాక్టివ్గానే ఉండవని, కొంతమందిలో చక్రాలు ఉన్నా కూడా ఈ బ్లాక్ అయి ఉంటాయని విన్నాము. అసలు ఈ చక్రాలు ఏంటి? అవి నిజంగా మన పైకి అయితే కనిపించవమ్మా, మనం ఫీల్ అవ్వాల్సింది తప్ప. అసలు ఆ చక్రాలు ఏంటి? ఆ చక్రాల వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి? అసలు అవి కరెక్ట్గా ఉంటే కనుక మనకి మానసిక శారీరక ఆరోగ్యం కూడా బాగుంటుందని విన్నాం. అసలు వాటిని యాక్టివేట్ చేసుకోవాలంటే ఏం చేయాలి?
Chakras అన్నవి యోగం ద్వారా మాత్రమే మనం చూడగలిగేవి.
చూడొచ్చమ్మా యోగం ద్వారా?
చూడొచ్చు, యోగం ద్వారా చూడొచ్చు. యోగము అంటే ఏంటంటే ఏదో ఒక సాధన చేయడం ద్వారా. ఇక్కడ ఆ యోగం ద్వారా మాత్రమే ఈ ఏడు చక్రాల్ని చూడగలం. ఇవి ఒక మానవ దేహంలోనే లేవు. నిజం చెప్తే భూమి, మనం నివసించే భూమికి కూడా ఏడు చక్రాలు ఉంటాయి. అందుకే ఏంటంటే మన లోపల ఎప్పుడైనా బాడీ అన్నది లిమిటెడ్. సో ఈ లిమిటెడ్ని అన్లిమిటెడ్ కింద మార్చుకోవాలి అంటే ఆ దేహంలో ఉన్న చక్రాల్ని ఈ భూమికి ఉన్న ఈ స్పేస్లో ఉన్న చక్రాన్ని మనం ఏం చేయాలి అంటే అనుసంధానం చేసుకోవాలి.
అనుసంధానం చేసుకోవాలి.
ఎప్పుడైతే చేసుకున్నామో ఇది కూడా వ్యాపక చైతన్యం కింద మారుతుంది. ఆ వ్యాపక చైతన్యం కింద మారాలి అంటే అసలు మనం పుట్టినప్పుడు ఏంటి అంటే భగవంతుడు మనల్ని ఇక్కడికి పంపించినప్పుడు మనని చాలా గొప్పగా అంటే ప్యూర్గా పంపిస్తాడనమాట. ఏముండదు, ఒక తెల్ల పేపర్ లాగా. దానికి కారణం ఏమిటి అంటే ఈ ఏడు చక్రాల్లో ఉన్న శక్తి ఒకే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే మన లోపల మార్పులు ఏవైతే వచ్చేసాయో ఈ మార్పులతో ఏంటంటే, మార్పులు అంటే ఏం లేదు, మన చుట్టూ ఉన్న పరిసరాలను బట్టి కానీ, మనం పెరుగుతున్న వాతావరణాన్ని బట్టి కానీ, లేదా మన మనస్తత్వంలో వచ్చిన మార్పుని బట్టి కానీ మనం ఏం చేస్తామంటే స్లోగా ఆ డివైన్ ఎనర్జీ అన్న దాంతో డిస్కనెక్ట్ అయిపోతాం. అది ఎలాగో అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు మనకి దేవుడితో చాలా కనెక్షన్ ఉంటుంది. ఎప్పుడంటే ఈ మాడు అన్నది చాలా మెత్తగా ఉంటుంది మీరు చూస్తే.
అవునమ్మా.
దాన్ని ఏం చేస్తాం, చక్కగా నూనెతో మర్దనా చేస్తారు, ఎందుకంటే అది గట్టిపడిపోవడం.
గట్టిపడాలని.
అది ఎంత గట్టి పడుతుందో అంత మనం దేంతో డిస్కనెక్ట్ అయిపోతున్నాం అంటే దైవత్వంతో. ఎందుకంటే మీరు ఒక ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఆ ఇల్లు ఓపెన్గా ఉంది అంటే ప్రహారీ గోడ ఏమీ లేదనుకోండి, ఇల్లు అందరికీ ఎలా ఉంటుంది, చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది.
కనిపిస్తా.
చక్కగా మీరేం చేస్తున్నారు అన్ని ట్రాన్స్పరెన్సీ బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏమైంది, చుట్టూ ప్రహారీ గోడ కట్టేసుకున్నాం పెద్ద గోడలతో, లోపల ఇల్లు ఉందో లేదో ఎవరికైనా అర్థమవుతుందా? అలాగే ఏమైందంటే ఈ గోడని మూసేస్తాం.
ఎప్పుడైతే మెత్తదనాన్ని మనం మూసేసామో, ఇది గట్టి పడిపోయిందో, ఈ గట్టి పడ్డం ద్వారా ఏమవుతుంది అని అంటే స్లోగా ఆ డివైన్ కనెక్షన్ అన్నది కట్ అయిపోతుంది.
తెగిపోతుంది.
ఎప్పుడైతే డివైన్ కనెక్షన్ కట్ అయిపోయిందో లోపల ఆలోచనలన్నీ లోపలే, బయట జరుగుతున్న దాన్ని మనం యాక్సెప్ట్ చేయడం అన్నది తగ్గిపోతుంది. ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆటోమేటిక్గా మనలో కుళ్ళులు, కుతంత్రాలు, ఫస్ట్ వచ్చి ప్రాబ్లం ఏంటంటే దృష్టిలోపం, సెకండ్ వచ్చి ప్రాబ్లం ఏంటంటే అందరినీ చూసి ఏడవడం, జెల్సీ, మూడో ప్రాబ్లం ఏంటంటే ఈగో, అహంకారం, భయం వల్ల అహంకారం వచ్చేస్తుంది.
<laughs>
నాలుగో ప్రాబ్లం ఏంటి అంటే మనం చాలా గొప్పవాళ్ళం అనుకుని ఏమంటూ ఉంటామంటే ఎక్కడ ఉంచాల్సిందాన్ని అక్కడ ఉంచాలంటూ ఉంటాం, అన్నిటినీ రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే కండిషన్స్ని, లిమిటేషన్స్ని మనమే క్రియేట్ చేసుకుంటాం. అది అనాహత చక్రం. ఇంకా విశుద్ధి చక్రానికి వచ్చేసరికి ఏంటంటే ఏం మాట్లాడితే ఏం తప్పు అని చెప్పేసి దీనికి ఫ్రీడమ్ ఇవ్వం, అంటే అన్నిటినీ కట్ చేసేస్తుంటాం, రిస్ట్రిక్షన్స్.
రిస్ట్రిక్ట్ చేసి
ఎప్పుడైతే చేసామో ఇంకా ఆజ్ఞాచక్రం, మన బుద్ధి పనిచేయడం మానేస్తుంది. ఎప్పుడైతే బుద్ధి పనిచేయడం మానేస్తుందో ఇంకా ఆలోచనలు అనేవి సక్రమంగా రావు. ఇవి సరి సరి అయిన మార్గంలో ఉండాలి అంటే యోగ సాధన. ఇక్కడ ఏంటి అంటే మన శ్రీ విద్య ఉపాసనకు వచ్చేసరికి మంత్ర సాధన ద్వారా ఒక్కొక్క దేవతకి అంటే ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. ఆ అధిష్టాన దేవతని మనం కొలవడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ చక్రాలో ఉన్న ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో అది బ్యాలెన్స్ అవ్వడం ద్వారా మనం అనుకున్న కార్యాలన్నిటినీ బాగా సాధించుకోగలుగుతాం. అందరూ ఏమనుకుంటున్నారు, నా కర్మ ఇంతే, లేకపోతే నాకు ఇలాగే ఉంది, నాకేం కలిసి రావటం లేదు. వీటన్నిటికీ కారణం ఎవరు అంటే నేనే, నేను తప్ప ఇంకెవరు కాదు.
మన లోపల ఉన్న చక్ర నేనే.
మే నేనేమనుకుంటున్నాను, వీళ్ళు నన్ను ఎదగనివ్వటం లేదు, వాళ్ళు ఏదో చేసేస్తున్నారు, ఈ పక్కింటి వాళ్ళు నన్ను చూసే, మనం ఎన్నిసార్లు అయితే వేరే వాళ్ళు నన్ను చూసి ఏడుస్తున్నారు అని అనుకుంటున్నానో, నిజం చెప్తే వాళ్ళు ఎవరు నన్ను చూసి ఏడవట్లేదు, నేనే అలా బాధపడుతున్నాను అనమాట.
అవునమ్మా.
ఎందుకంటే ఇక్కడ ఏం ఆలోచిస్తున్నామో అదే అక్కడ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి. సో ఏమవుతుందంటే నా పని ఏది అవ్వటం లేదన్నా దానికి కారణం ఈ సృష్టిలో ఎవరు కాదు, మనమే. ఆ మనమే అని తెలుసుకోవాలి అంటే కూడా ఈ చక్రాలన్నీ సక్రమంగా అన్నీ ఒకే యొక్క ఎనర్జీతో ఉండాలి.
సక్రమంగా పనిచేయాలి.
ఇంకా మనం మూలాధార చక్రానికి ఫస్ట్ అర్థం అది ఎక్కడ ఉంటుంది అంటే నిజం చెప్తే మనం ఏదైతే యూరిన్ వెళ్తామో అక్కడ ఒక రంధ్రం ఉంటుంది మీరు చూస్తే. ఆ రంధ్రం నుంచి లోపలికి వెళుతున్నప్పుడు ఎడమ వైపుకి నాలుగు దళాల పద్మం ఒకటి ఉంటుంది. అది యోగ మార్గంలో చూసినప్పుడు అక్కడ దానికి అధిష్టాన దేవత ఎవరు అంటే మహాగణపతి. అందుకే మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ యాక్సెప్టెన్స్ అన్నది చాలా అవసరం. మహాగణపతికి ఎప్పుడైతే పూజ చేస్తామో ఇక్కడ మూలాధార చక్రానికి ఉన్న ఇంబ్యాలెన్స్ ఏంటి అంటే అనుమానం. ఆ అనుమానం వల్లే ఈ దృష్టి లోపం వచ్చేస్తుంది. ఎందుకు అనుమానం వల్ల దృష్టి లోపం వస్తుందండి అని చెప్తారు. ఎప్పుడైతే మనకి డౌట్స్ ఎక్కువ పెరిగిపోయాయో మనం ఏమనుకుంటున్నాం, ఆ డౌట్ అంటే ఏంటో మనకు అర్థం అవ్వదు. అర్థం అవ్వక అవన్నీ క్వశ్చన్స్ అనుకుని అందరినీ అడుగుతూ ఉంటాం.
<laughs>
ఈ అనుమానాన్ని క్వశ్చన్ అని ఎప్పుడు అడుగుతున్నామో అదే ఒక కన్ఫ్యూజింగ్ ఎనర్జీ.
దానివల్లే చూడండి దేవుడికి దీపం పెట్టడం దగ్గర నుంచి మనకి ప్రాబ్లమే, అన్నీ అనుమానాలే.
అన్నీ అనుమానాలే అండి. ఆ!
దేవుడికి దీపం ఇలా పెట్టాలా, అలా పెట్టాలా, ఈ నూనెతో పెట్టాలా, ఆ నూనెతో పెట్టాలా, ఈ ఒత్తులు వేయాలా, ఆ ఒత్తు వేయాలా, ఎన్ని ఒత్తులు వేయాలి, ఒకటా రెండా మూడా నాలుగా ఐదా, ఇవన్నిటిని చూసుకోవడంలో అసలు దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఇవి ఏమైనా అవసరమా?
హ్మ్. ఎన్ని ఒత్తులెయ్యాలి? హ్మ్. హ్మ్.
ఎందుకంటే పత్రం, పుష్పం, ఫలం, తోయం ఏవి నువ్వు నాకు ఇవ్వద్దు.
తో హ్మ్.
ఏమి ఇవ్వాలయ్యా అంటే నీ ఆత్మను సమర్పించు.
బ హ్మ్.
అంటే నువ్వు ఇవన్నీ ఇస్తున్నాను అనుకుంటున్నావు. అంటే బోల్డన్ని నైవేద్యాలు, గణపతికి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం అండి కాబట్టి ఉండ్రాళ్ళు చేశాను, జిల్లేడికాయలు ఇష్టం జిల్లేడికాయ అన్నీ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏం ఉండట్లేదు అక్కడ, గణపతి మీద భక్తి లేదు, మిగతా అన్నీ ఉంటున్నాయి.
ఆ! బట్ హ్మ్. హ్మ్.
అంటే ఈ ప్రసాదాలు అవి చేయడం తప్ప అంటే కాదు, కానీ వీటితో పాటు మన భక్తి కూడా చాలా అవసరం. అది రావాలి అంటే మాత్రం ఫస్ట్ అనుమానం పోవాలి.
హ్మ్. హ్మ్.
ఏం అనుమానం పోవాలి అంటే మనం ఏమనుకుంటాం, వీళ్ళతో అనుమానం, వాళ్ళతో అనుమానం, వాళ్ళతో అనుమానం, అనుమానం లేదు, మన మనమే నమ్ముకోవటం లేదు.
హ్మ్.
నన్ను నేను నమ్మట్లేదు అంటే నా లోపల ఉన్న దేవుణ్ణి కూడా నేను నమ్మలేను.
హ్మ్.
అందువల్ల ఏం చేస్తున్నాం, ఈ గురువు కాకపోతే ఆ గురువు, ఈ దేవుడు కాకపోతే ఆ దేవుడు, ఆ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది.
ఆ!
అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాం.
హ్మ్.
ఈ కన్ఫ్యూజన్తో ఏమొస్తుంది అంటే డౌట్తో కన్ఫ్యూజన్ వస్తుంది, కన్ఫ్యూజన్తో ఏమొస్తుంది అంటే టెన్షన్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే ఏ పనైనా సరే చెయ్యాలి అంటే ఫస్ట్ ఎలా చేయాలి, ఆ పని ప్రశాంతంగా చేయాలి.
హ్మ్.
అంటే మీరు హర్రీగా వెళ్తే ఆ పని అవ్వదు.
హ్మ్.
మీరు పరిగెట్టుకెళ్ళి పని చేద్దామంటే ఆయాసం వస్తుంది కదా.
హ్మ్. అవును.
అంటే పాలు మీకు ఇవ్వాలి, నేను గమ్ నడిచి వచ్చి ఇచ్చినా మీకు ఇవ్వగలను, కానీ నేనేమనుకుంటున్నాను ఫాస్ట్గా ఇవ్వాలని పరిగెడుతున్నాను.
హ్మ్. <chuckles> ఫాస్ట్‌గా హ్మ్.
పరిగెట్టడంలో మీ దగ్గరికి వచ్చేసరికి అందులో పాలు ఉంటాయో ఉండదో కూడా తెలియదు.
<chuckles> హ్మ్.
అంటే ఇంత స్పేస్లో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే టెన్షన్తో చెయ్యాలనుకున్న పని, దానికి తోడు ఆ muladhara chakram సరిలేని వాళ్ళకి ఇంకో లక్షణం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేంటి అంటే అన్ని పనుల్లోనూ చేయి పెడతారు.
హుహు.
అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఓ పని చేస్తున్నారనుకోండి, నేను వచ్చి ఆ పని చేయాలనుకుంటా, మీరు అక్కడి నుంచి కదలగానే మళ్ళీ మీతో పాటు నేను కూడా ఏమవుతారు, మూవ్ అయిపోతున్నాను.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ పనికొచ్చేస్తా. ఆ! అయిపోతా. ఆ!
అంటే ఏంటి అంటే నాకు ఒక కాన్స్టెంట్గా ఒక చోట కూర్చునే లక్షణం లేదు, దానికి కారణం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
మూలాధార చక్రంలో మూడు చుట్ల పాము రూపంలో కుండలిని శక్తి రూపంలో అమ్మవారు పార్వతీదేవి కూర్చుని ఉన్నారు.
హ్మ్.
ఈ పార్వతీదేవి పడుకుని ఉంటే ఏమైంది, ఆ పడుకునున్న కుండలిని జాగృతం చేయడానికే మనం ఎవరిని మహాగణపతిని ఉపాసించాలి.
హ్మ్.
ఈ జాగృతం చేయడానికి మహాగణపతిని ఉపాసించినప్పుడు జరుగుతున్నది ఏమిటి అని ప్రశ్నించుకుంటే, ఎప్పుడైతే మనం జాగృతం చేద్దాం అనుకుంటున్నామో, ఈ మహాగణపతికి పూజ చేస్తున్నాము, మహాగణపతికి అసలు ఫస్ట్ పూజ, ఫస్ట్ ప్రిఫరెన్స్, లేదా ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతికి పూజ చేయడం, ఇది మనకు ప్రవేశపెట్టడానికి కారణమే మన లోపల లేనిది ఏంటి అంటే దేన్ని యాక్సెప్ట్ చేసే లక్షణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి దాన్ని ఏం చేస్తాం, నేను అన్న దాంతో ఆయనకి ఏనుగు ముఖం ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే మనకు అంత మొండితనం ఉంటుంది మూలాధారానికి.
హుహు.
ఏంటంటే నేను చెప్పిన మాటే నెగ్గాలి, నేను అనుకున్నదే అందరూ చేయాలి, అందరి జుట్టు నా చేతిలోనే ఉండాలి, అంతా నేనే అంటే స్వార్థం అనమాట.
<chuckles> హ్మ్.
మనం ఎంత స్వార్థంగా ఉంటామో ఏమవుతుంది, ఇది కావాలి అని ఏది చేసినా సరే అది ఎందుకు రాదు అని ప్రశ్నించుకుంటే నీ ఆలోచన లిమిట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
లిమిట్ అయిపోయినప్పుడు నువ్వు అన్లిమిటెడ్ కోరుకుంటే ఎలా వస్తుంది?
హ్మ్.
నీకు అన్లిమిటెడ్గా రావాలి అంటే నీకేం ఉండకూడదు, నాకు ఇది కావాలి అని ఉండకూడదు.
హ్మ్.
ఎప్పుడైతే అది వదిలేస్తావో అన్నీ వస్తాయి.
హ్మ్.
ఎందుకంటే ప్రకృతి మొత్తం ఎవరిది అసలు? ఇది నాది, ఇది నాది, ఇది నాది అనుకుంటున్నాను, కానీ మొత్తం ప్రకృతి అంతా ఎవరిదంటే నాదే కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంత పెద్ద ప్రకృతి నాకున్నప్పుడు ఈ చిన్న ఇల్లు నాది, ఈ చిన్న కారు నాది అని అనుకోవాల్సిన అవసరం మనకేమైనా ఉందా?
హ్మ్.
అంటే మనం ఏమైపోతున్నాం, మనని మనమే తగ్గించేసుకుంటున్నాం.
హ్మ్.
అంటే ఆలోచన అన్నది ఎవరైతే మారుస్తారో ఆయన పేరు గణపతి.
హుహు.
ఆలోచన మార్చడము అంటే ఏంటి అంటే ఆలోచన మార్చడంతో పాటు ఆయన ఇచ్చేది ఏంటి అంటే సూక్ష్మ బుద్ధి. అందుకే ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు చూడండి, బుద్ధి సిద్ధి.
సిద్ధి. హ్మ్. హ్మ్.
బుద్ధి సిద్ధి అంటే ఏంటంటే ఫస్ట్ మన యాటిట్యూడ్. ఎందుకంటే మనకున్న దృష్టిలోపమే కదా.
హ్మ్.
డౌట్ ఎప్పుడైతే వచ్చిందో మిమ్మల్ని నేను సరిగ్గా ఆలోచించగలనా?
హ్మ్.
ఎందుకంటే ప్రతిదీ మీరు ఏం చేసినా నాకు అనుమానంగానే తోస్తుంది.
అవును.
ఎప్పుడైతే ప్రతి దాన్ని అనుమానిస్తున్నానో మీరు చేసిన పనిని, అప్పుడు ఏమైపోతున్నాను, నేను మిమ్మల్ని నమ్మట్లేదు అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
కానీ ఏం చేసినా సరే నా బుర్రంతా ఇంక వేవరింగ్గా ఉంటుందన్నమాట.
హ్మ్.
మీరు ఎక్కడ మోసం చేసేస్తారో, ఇచ్చేసేస్తారో, వచ్చే ఇలా అనుకుంటే చివరికి నా ఎనర్జీ పనిచేసి మీరు ఏం చేయాల్సి వస్తుంది, ఆ మోసమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత ఫోర్స్ఫుల్గా మనం ఏం చేస్తున్నాం, పంపిస్తున్నాం.
నెగటివిటీని పంపిస్తున్నా. హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, దాన్నే తీసుకుంటారు.
దాన్నే తీసుకుంటారు. హ్మ్.
ఎప్పుడైతే అది అందులో ఇప్పుడు అందరూ అలాగే ఉన్నాం కాబట్టి ఏమవుతుంది, ఇందులో ఏ ఒక్కళ్ళైనా ఇప్పుడు యోగ సాధన చేసిన వాళ్ళకి సపోజ్ చాలా బాగా మంచి సాధన చేశారు, వాళ్ళకి మన నెగిటివ్ థాట్స్ పంపించిన ఈ యోగంతో పోయి మన థాట్స్ పాజిటివ్గా మారుతాయి.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
కానీ మనం ఎలాంటి వాళ్ళతో పోటీ పడతాం నిజం చెప్తే?
మనలాంటి వాళ్ళతోనే.
మనలాంటి వాళ్ళతోనే.
ఆ!
మనలాంటి వాళ్ళతోనే పోటీ పడితే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, మనం ఇచ్చిన కొంచెం నెగిటివిటీని కాస్త వాళ్ళది కూడా కలిపి మళ్ళీ ఎవరికి పంపిస్తున్నారు, ఒకటి కాస్త రెండు అయింది.
హ్మ్. మనకే వస్తుందమ్మా. హ్మ్.
ఈ రెండు అయ్యేసరికి ఏమవుతుంది, ఇంకా మొండితనం పెరిగిపోతుంది.
హ్మ్.
అప్పుడు మన బుద్ధి పూర్తిగా ఏమవుతుంది, మారిపోతుంది.
హ్మ్.
ఆ బుద్ధి ఎప్పుడైతే పూర్తిగా మారిపోయిందో ఈయనకున్న లక్షణమే సూక్ష్మ బుద్ధిని ఇవ్వడం. ఆ సూక్ష్మ బుద్ధి ఇస్తాడు అనడానికి ఎగ్జాంపుల్ ఏమీ లేదు అసలు.
హ్మ్.
మీరు ఆయన గణాధిపత్యం సాధించడమే మీకు ఒక పెద్ద ఉదాహరణ.
అవును.
ఎందుకు అంటే శివయ్య గణాధిపత్యం ఇద్దరికీ ఇస్తానంటాడు.
హ్మ్.
ఏంటంటే కుమారస్వామికిను గణపతికిను ఇస్తానన్నప్పుడు ఏం చెప్తాడట, ఒరే బాబు మీరిద్దరిలో మొత్తం అన్ని దివ్య నదీ జలాల్లో స్నానం చేసొస్తే ఎవరు మొదటగా వచ్చారో వాళ్ళ గణాధిపత్యం రా అని పోటీ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పోటీ పెడితే కుమారస్వామి ఏమనుకుంటాడట, నేను చాలా గ్రేట్, ఎందుకంటే నేను చాలా ఫాస్ట్గా వెళ్ళగలను, ఈయన పొట్టేసుకుని, ఎందుకంటే ఆయనకి లంబోదరుడు, ఇంత లావుగా ఉంటాడు, ఈ గణపతి ఇన్ని ఇన్ని జలాలకు వెళ్ళి స్నానం చేసి ఎక్కడ మొదట రాగలడు, నేనే ఎలాగూ నెగ్గుతాను అని చెప్పేసి ఆయన ఆరాంగా ఆయన నెమలి మీద ఆయన వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయనకున్న వాహనం కూడా పాపం ఎలక.
హ్మ్.
అయ్యేసరికి చక్కగా వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళేసరికి ఏమవుతుంది, ఈయన అక్కడే కూర్చున్నట్ట.
హ్మ్.
అదేమిటి ఆ తమ్ముడు అంత స్పీడ్గా వెళ్ళిపోయాడు, నువ్వు వెళ్ళలేదు అని అంటే అప్పుడు గణపతి చెప్తాడట, ఏంటి అంటే అన్ని జలాల్లో స్నానం చేసిన ఫలితము తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ ఇరవై ఒకటి సార్లు చేసినట్టు అన్ని నదీ జలాల్లో స్నానం చేసిన ఫలితం నారాయణ మంత్రం కొన్ని కోట్ల సార్లు చేసిన ఫలితం వస్తుందని నేను చదివాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి నేను అవన్నీ ఫాస్ట్గా తిరగలేను, అందుకని నేను మీ చుట్టూ మూడు సార్లు తిరుగుతాను అని చెప్పాట.
హ్మ్.
కానీ ఈయన మూడు సార్లు తల్లి తండ్రి చుట్టూ తిరిగితే ఏమైంది అంటే ప్రతి జలంలోనూ ఆయన వెళ్తూ ఉంటాడు కుమారస్వామి.
హ్మ్.
వెళ్తూ ఉంటే ఈయన వస్తూ ఎదురవుతాడు, ఇదేంటి అన్నయ్య ప్రతి చోట ముందే వస్తున్నాడు అని ఎప్పుడైతే, ఎందుకంటే ఆయనకి వచ్చిన గర్వానికి భంగం కలిగించడానికి తల్లి తండ్రి అలా చూపించి మొత్తానికి ఎలా అయితే గణాధిపత్యం గణపతికి ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అంత సూక్ష్మ బుద్ధి ఉంది గణపతికి.
హ్మ్.
అంటే ఆ టైములో మనం అంత బాగా ఆలోచించాలి. ఇప్పుడు చూడండి, మనకంటే చాలా ఫాస్ట్గా పరిగెట్టే వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
రన్నింగ్ రేస్లో మనం ఓడిపోతామని మనకు అర్థమైపోయింది.
హ్మ్.
అర్థమైపోయినప్పుడు మనకి టెన్షన్ వస్తుంది కానీ బుర్ర పనిచేయదు కదా.
అవునమ్మా.
అంత బాగా బుర్ర పనిచేసింది అంటే గణపతికి ఎంత గొప్ప సూక్ష్మ దృష్టి ఉంది, అంటే ఎంత క్లారిటీ ఉంది.
<clears throat> హ్మ్.
ఆ క్లారిటీని మనకిస్తాడు. ఇంక సిద్ధి అంటే ఏంటి అంటే అర్థం ఇక్కడ బుద్ధి సిద్ధి భార్యలు అంటే చూడండి ఎంత బాగానో, అంత సూక్ష్మ బుద్ధిని మనకి ప్రసాదిస్తాడు గణపతి.
హ్మ్.
సిద్ధి అంటే ఏంటి అంటే మనం ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ఆ పని మనకి మనం అనుకున్నట్టు మనకి జరగాలి అంటే మనం తప్పకుండా ఆ పని మీద చాలా కమిట్మెంట్తో కూర్చుని ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అలా జంపులు చేయకూడదు.
హ్మ్.
ఏ పని చేయాలన్నా సరే మీకు ఒకటే ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీతో మీరు ముందుకు వెళ్ళాలి. అంతేకాని ఈ వ్యాపారం నప్పలేదండి ఇచ్చేస్తాను, ఇది నప్పలే అలా వెళ్ళకూడదు.
హ్మ్.
మన నాకు అసలు ఏం కావాలి అన్నది ఫస్ట్ మనకు క్లారిటీ రావాలి. అది బుద్ధి ఇచ్చేస్తుంది సూక్ష్మ దృష్టితో. ఇచ్చినప్పుడు ఈ సిద్ధి ఏమిస్తుందిట అంటే నాది ఇదే అని తెలుసున్నప్పుడు ఒకసారి ఫెయిల్ అయినా సరే నేను దాని మీద ఏం చేయాలి, పట్టుకునే ఉండాలి.
హ్మ్. పట్టుకునే ఉండాలి దాన్ని. హ్మ్.
అంతేకాని నాకు రాలేదని వదిలేయకూడదు.
హ్మ్.
కానీ ఇప్పుడు జనరేషన్‌లో ఉన్న పిల్లలందరూ కూడా మీరు ఏది చెప్పారో అదే కరెక్ట్‌గా ఉందమ్మా. అంటే ఇది ట్రై చేయడం, అది రాకపోతే ఇమీడియట్‌గా దాన్ని వదిలేయడం, ఇంకోటి ప్రయత్నించడం, అది అయిపోయాక ఇంకొకటి. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ మూలాధార చక్రం అంత యాక్టివ్‌గా లేదు అని.
యాక్టివ్గా
కానీ దాన్ని యాక్టివేట్ చేసి ఇప్పుడు చాలామంది ఏడీహెచ్డీ అని చెప్పి పిల్లల్లో నిలకడ ఉండట్లేదమ్మా. కొంతసేపు కూడా ఒక చోట కూర్చోలేరు, చదవలేరు. అది ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద హెల్త్ ప్రాబ్లం అయిపోయింది పిల్లల్లో. వాళ్ళకి నిలకడ రావాలి అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మూలాధార చక్రం కరెక్ట్‌గా పనిచేస్తే వాళ్ళకి అవుతుంది. కానీ దాన్ని కరెక్ట్‌గా పనిచేయించాలంటే మనం ఏం చేయాలమ్మా?
మనం ఏం చేయాలి? మూలాధార చక్రం నిజంగా పిల్లల్లోనే కాదు, ఈ రోజున ప్రతి ఒక్కళ్ళలోనూ.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ప్రాబ్లం ఎవ్వరూ కింద కూర్చోలేరు.
హ్మ్.
మీరు చూస్తే కుర్చీల్లో తప్ప కింద కూర్చునే స్థితి పోయింది.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మూలాధార చక్రం కనుక స్ట్రాంగ్గా ఉంటే చక్కగా మఠం వేసుకుని నేల మీద కూర్చోగలుగుతాం.
హుహు.
ఎప్పుడైతే నేల మీద కూర్చున్నామో ఏమవుతుంది, లోపల ఉన్నవన్నీ యాక్టివేట్ అవుతాయి, అంత స్థిరంగా కూర్చోవడం అన్నది వస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఎవరికీ నిలకడలేదు.
హ్మ్.
ఎందుకంటే మీరు దానికి పెద్ద ఎగ్జాంపుల్స్ ఏం అక్కర్లే. ఒక టీం వర్క్ ఉందనుకోండి, అంటే అందరూ కలిసి చేద్దాం అనుకున్నారు ఏదో ఒక పని, సరదాగా ఒక పార్టీ అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఒక పార్టీ అందరూ కలిసి చేద్దాం అనుకుంటే ఓ పది మంది, ఈ పది మందిలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు ఒక్కళ్ళే పనిచేస్తారు మీరు చూస్తే. మిగతా వాళ్ళందరూ ఒకళ్ళకి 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 అప్పు చెప్పుకుని చివరికి వాళ్ళ దగ్గరికే వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఎప్పుడు మనం ఏమవుతాం, ఫెయిల్ అయిపోతాం.
హ్మ్.
ఎలా ఫెయిల్ అవుతాం అని అంటారు. ఏంటి ఈ పని చేసేవాడు ఏం చేస్తాడు, నేను ఇచ్చేసి సచ్చేద్దాం ఇచ్చేసి సచ్చేద్దాం అని అందరికీ ఒప్పేసుకుంటాడు.
హ్మ్.
ఒప్పేసుకునేసరికి వాడు తలకి మించిన భారం అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ఒకళ్ళ పని చేయగలను, ఇద్దరు పని చేయగలం, ముగ్గురు పని చేయగలం, ఐదుగురు పని చేయ పది అయ్యేసరికి మనం చేయలేకపోతాం కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే చేయలేకపోతున్నామో ఏమవుతుంది, అక్కడ ఫెయిల్యూర్ అన్నది కనిపిస్తుంది. ఇప్పుడు మెయిన్ ఫెయిల్యూర్కి కారణం అదే. ఎందుకంటే ఎవరు చేస్తున్నారో వాళ్ళ మీద బర్డెన్ పడిపోతుంది, చెయ్యని వాళ్ళు ఎప్పుడూ అలాగే ఉంటారు.
అలానే ఉంటారమ్మా ఇంకా. హ్మ్.
దానికి తోడు ఒకటి ఒప్పుకుంటే అసలు ఇప్పుడు ఎవ్వరికీ కమిట్మెంట్ లేదు.
హ్మ్.
ఒక పని ఒప్పుకున్నాను అంటే చేస్తే చేశాను, లేకపోతే అంటే ఇచ్చిన మాటకు విలువ లేదు.
హ్మ్. అవునమ్మా.
అంటే ఏమన్నా అంటే ఇది చిన్నదే కదా అనిపిస్తుంది, కానీ చిన్న మాట నువ్వు చేయగలిగితేనే పెద్ద మాట అయినా చేయగలుగుతావు.
హ్మ్. కరెక్ట్.
కాబట్టి ఏంటి అంటే అక్కడ చేయాల్సింది తప్పకుండా లం అనే బీజాక్షరాన్ని చదువుకోవడం కానీ, లేదా హాయిగా గణపతి మంత్రాన్ని తీసుకుని చదువుకోవడం కానీ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే, లేకపోతే ఓం గణపతయే నమః అని అనుకుని గమ్ అని చెప్పుకోవడం కానీ, దీని ద్వారా ఏమవుతుంది అని అంటే ఆ మూలాధార చక్రం అన్నది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏంటి అంటే మనం అనుకున్న దాని మీద స్థిరంగా కూర్చుని మనం అనుకున్న దాని క్లారిటీతో, అంటే ఏంటి అంటే ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది అని చెప్పి, అది అసలు బాగోదు నిజం చెప్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మీరే ఆలోచించండి, ఇది కాకపోతే ఇది అని ఎప్పుడు చాయిస్ వచ్చిందో ఆ చాయిస్ ఎప్పుడు నచ్చదు.
హ్మ్. హ్మ్.
నాకేం కావాలో నాకు తెలియాలి కదా, అంటే అది లేదు, క్లారిటీ లేదు.
అవును. ఫస్ట్ క్లారిటీ. హ్మ్.
అందువల్ల ఏంటంటే ఇక్కడ భోజనానికి వెళ్తానా, ఓకే ఇది కాదనుకో ఈ భోజనం తింటాను, ఈ భోజనం.
హ్మ్. హ్మ్.
అందుకే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే సాటిస్ఫాక్షన్ లేదు, తృప్తి లేదు.
తృప్తుండదు. హుహు. హ్మ్. హ్మ్.
ఆ తృప్తి లేకపోవడానికి కారణం ఏంటంటే క్లారిటీ లేదు.
హ్మ్.
అది గణపతి ఇస్తాడు మనకు. అందుకని మూలాధార చక్రంలో చూడండి ఇంకా బుద్ధి సిద్ధి మనకి ఎంత బాగా చెప్పారో.
హ్మ్.
అంటే సూక్ష్మ బుద్ధి ద్వారా మనకి అంటూ ఒక క్లారిటీనిచ్చి ఫస్ట్ దాన్ని సిద్ధింప చేసుకోవడం అంటే ఏంటంటే దాన్ని మనం సాధించుకునే స్థితి ఎవరైతే ఇస్తారో అది మహాగణపతి.
హ్మ్.
మూలాధార చక్రంలోనే ఉంటుంది మన భూమి మీదకి. అందుకనే గణపతికి పూజ చేస్తే ఇది కావాలి అది కావాలని అడగండి, మీకు ఏ విఘ్నం ఉన్నా పోతుందని చెప్తారు.
హ్మ్.
విఘ్నాలు పోవడం అంటే ఏం కాదు. ఈ చూడండి, పెళ్ళి అవ్వలేదు పెళ్ళి అవుతుంది, పిల్లలు పుట్టలేదు పిల్లలు పుడుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి అంటే మూలాధారం సరిగ్గా లేకపోతేనే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే మనకి ఒక క్లారిటీ లేదు, ఫస్ట్ టెన్షను ప్రతిదానికి.
హ్మ్.
ఆ టెన్షన్తో మన పని ఎలా అవుతుంది, అవటం లేదు.
హ్మ్.
ఇంకేంటి, క్లారిటీ వచ్చిన తర్వాత స్థిరత్వం రావాలి.
హ్మ్.
అంటే అది సాధించుకోవాలంటే తప్పకుండా స్థిరత్వం రావాలి. ఈ మూడు ఏంటంటే క్లారిటీ ఇచ్చేది బుద్ధి అయితే, స్థిరత్వాన్ని ఇచ్చేది గణపతి అయితే, సిద్ధింపు చేసేది అంటే దాన్ని సాధించుకునే స్థితిని ఇచ్చేది సిద్ధి.
హ్మ్. హ్మ్.
ఈ మూడు ఎప్పుడైతే వస్తాయి అంటే గణపతి ఉపాసన ద్వారా మాత్రమే సిద్ధిస్తాయి. అందుకనే గణపతికి పూజ చేయండి, లేదా ఎవరైనా పిల్లలు చదువు రాలేదంటే గణపతి మంత్రం చెప్పుకోండి.
హ్మ్. హ్మ్.
దీని ద్వారా ఏమవుతుందంటే మూలాధార చక్రంలో ఉండి, ఎందుకంటే చాలామంది అనుకుంటారు ఏంటి కా వాళ్ళకి కాంపిటీషన్ నేర్పించలేదు అని.
హ్మ్.
అది వచ్చేసరికి ఏమవుతుంది, స్వాధిష్టానానికి వచ్చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఏ మనకు ఉండాల్సిన గుడ్ క్వాలిటీస్ లేకుండా అక్కర్లేని చె చెత్త క్వాలిటీస్ వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఈ స్వాధిష్టానం రెండో చక్రానికి వచ్చేసరికి ఏమవుతుంది, ప్రతి వాళ్ళని చూసి పోటీ పడు అని చెప్తుంది.
హ్మ్.
ఎందుకు పోటీ పడమంటుందంటే దానికి ఉన్న లక్షణమే పోల్చుకోవడం.
హుహు.